వేదవతికి దెబ్బ తగులుతుంది. దెబ్బ తగలడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వేదవతి చుట్టూ చేరి విష్ణు అయితే వేదవతికి బ్యాండేజ్ వేస్తూ ఉంటాడు. ఇక అలా వేశాక విష్ణు అయితే బాధపడుతూ వరలక్ష్మిని ఇలా అంటూ ఉంటాడు. ఏంటి వరలక్ష్మి ఇది, ఇదంతా నీ వల్లే, నీ కారణంగానే ఇలా జరిగింది, ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి వరలక్ష్మిని నిలదీసి అడుగుతూ ఉంటాడు. దానికి వరలక్ష్మి అయితే మౌనంగా చూస్తూ ఉంటుంది. అయినా నువ్వు ఎన్ని చేసినా సరే నిన్ను ఇంట్లో ఎందుకు ఉండనిస్తున్నానో తెలుసా? ఏదో ఒక రూపంలో నువ్వు మారుతావని, అయినా సరే నువ్వు మారటం లేదు, ఎంతకంత దెబ్బ దెబ్బ మీద దెబ్బ వేస్తూనే ఉన్నావు అని చెప్పి వరలక్ష్మిని అందరి ముందు విష్ణు అంటూ ఉంటాడు. అది విని వరలక్ష్మి ఏం మాట్లాడలేక అలా సైలెంట్గా ఉండిపోతుంది. ఇక విష్ణు వరలక్ష్మిని అన్ని మాటలు అనడంతో అక్కడ ఉన్న వెన్నెల అయితే ఏంటి నాన్న ఇది, అమ్మ తప్పు ఏమీ లేదు, అమ్మ ఏమీ చేయలేదు, అమ్మని ఎందుకు అంటున్నావు అని చెప్పి వెన్నెల అయితే విష్ణుతో గొడవ పడుతూ ఉంటుంది. అది చూసి విష్ణు అయితే అమ్మ ఏ తప్పు చేయలేదా, అమ్మకి అన్నీ తెలుసు, ఏమీ తెలియనట్టుగా బయటకు నటిస్తుంది అంతే, మీ అమ్మ మారుతుందని ఎన్నాళ్ళు నేను ఓపిక మీద ఉన్నాను, అయినా సరే మీ అమ్మ మారటం లేదు, మా అమ్మకి ఏదో ఒక దెబ్బ తీస్తూనే ఉంది అని చెప్పి విష్ణు వెన్నెలతో అంటూ ఉంటాడు. అది విని వెన్నెల అయితే అమ్మని ఏదైనా అంటే నేను ఊరుకోను నాన్న, అమ్మ ఏ తప్పు చేయదు, అమ్మ చాలా మంచిది అని చెప్పి వెన్నెల విష్ణుతో అంటూ ఉంటుంది. అలా విష్ణు అలాగే వెన్నెల వాళ్ళిద్దరూ కూడా గొడవలు పడుతూ ఉంటారు. అది చూసి వరలక్ష్మి అయితే షాక్ అవుతుంది. If you like this video please subscribe.